ఎప్పుడు కేసీఆర్ ని తిట్టేది, ఇప్పుడు అందులో కేసీఆర్ ని పొగిడింది కదా.
ఒకటి బాగినండి, ఎవరు ఎక్కడ ఎట్లా మారుతారో తెలియదు. కానీ నా నా దగ్గర ఏ స్వార్థం లేదు. నేను ఏ రాజకీయ నాయకుడి దగ్గర సింగిల్ టీ తాగా ఇట్లా బిచ్చమడుకుంటా, బాబాయ్ ఒక రూపాయి, రెండు రూపాయలు, ఒక ఐదు రూపాయలు ఛాయ్ తాగుతా, ఒక పది రూపాయలు అంట. కానీ ఏ రాజకీయ నాయకుడు నీ దగ్గర పది రూపాయలు అడుగా చెప్తా వినండి. రాజకీయ నాయకుడు అంటే ఎనిమిది అక్షరాలు. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీ కీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్.
Hundred percent.
మిగిలింది నాయకుడు.
చప్పట్లు కొట్టండి.
నా అంటే నారాయణ నారాయణ నారదాముని, అలా యమకింకడు, కు అంటే కుబేరుడు, డు అంటే డూడు బస్వన. ఎనిమిది మంది కలిస్తే రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు.
సాంగ్ వైరల్ అయింది. కుర్చీ మడత పెడితే.
దయచేసి
అయితే వినండి, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి.
ఆ, చెప్పండి.
బాబాయ్ గారు
నవీన్ గారు నవీన్ యాదవ్ గారు నామినేషన్ ఏమన్నారు?
నడుస్తుంది.
నేను రాజకీయాల్లోకి రాను బాబా అని అన్నా. నేను రాను, నేను డబ్బులు ఇస్తా, మనుషులను ఇస్తా.
ఎవరు బాబాయ్? రవీంద్ర యాదవ్.
ఆ నవీన్ యాదవ్
అన్న.
చెక్ పోస్ట్,
ఆ, అదే అదే తెలుసు.
అక్కనే ఉంది జగన్.
నువ్వు దేనికైనా నామినేషన్ అయ్యి నేను ఇస్తాను అన్నాడు. లాస్ట్కి ఇండిపెండెంట్ పోయి నీకు అన్ని విధాలు నేను చూసుకుంటా అంటే నాకు రాజకీయం వద్దు బాబాయ్ అన్న. దండం పెట్టి సప్పుడేకి వచ్చేసిన. అంటే ఈ రాజకీయం అన్నది ఒక రంపు, ఒక రొంపు, నాకు అద్దు బాబాయ్. కాకపోతే బిచ్చమడుకుంటా, ఈ రాజకీయంలోకి నేను రాను. అందరికీ దండం. ఇంతసేపు ఆగినందుకు ఈ కుర్చీ తాత అందరికీ దండం.
దయచేసి మీకు కూడా ఎంత బాబాయ్.